వరలక్ష్మి వ్రతం రోజున ముఖ్యంగా శ్రీ సూక్తం పఠనం చాలా విశేషమైంది, చాలా శక్తివంతమైంది. కలసం పెట్టేటప్పుడు కలసం చెంబులో బియ్యం కానీ నీరు కానీ పోసుకొని పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక కాయిన్, సుగంధ ద్రవ్యం వేసుకుని తమలపాకు కానీ మామిడాకులు కానీ తులసి దళాలు కానీ వేయాలి. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ మంత్రం చదువుకోవాలి. శుక్రవారం రోజు మనం పెట్టిన కలసాన్ని కదపకుండా శనివారం పూజ చేసి నైవేద్యం పెట్టి ఆ కలసాన్ని కదపాలి. కలసం మీద పెట్టిన కొబ్బరికాయ బీరువాలో కానీ లేదా ఎర్రగుడ్డలో కట్టి గుమ్మానికి కానీ కట్టుకోవచ్చు. బియ్యాన్ని తీపి పదార్థం వండి ఇంట్లో అందరూ తినచ్చు. దాంట్లో వేసిన నీరు ఉంటుంది కదా, ఆ నీరైతే ఇల్లంతా చల్లుకోవాలి. పైన పెట్టిన జాకెట్ ముక్కని ఎవరైతే పూజ చేశారో వాళ్ళు ఉపయోగించేసుకోవచ్చు. అంటే జాకెట్ కింద కుట్టించుకోవడం కానీ అలా ఉపయోగించుకోవచ్చు. లక్ష్మీదేవి పూజలో అస్సలు నీలం రంగు పూలు ఉపయోగించకూడదు. చూడండి, లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు వీటిలో కొన్నైనా సరే అమ్మవారికి సమర్పించండి. ముత్తైదువులకు వాయినం ఇస్తాం కదా, వాయినం ఇచ్చేటప్పుడు తప్పకుండా కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అవేంటంటే అరటిపళ్ళు పెడతాం కదా, అరటిపళ్ళు తమలపాకులు పెడతాము. తమలపాకులు 3 తీసుకోవాలి, అరటిపళ్ళు 2 తీసుకోవచ్చు. తొడిమ ఉన్న వైపు మన వైపు ఉండాలి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని నియమ నిష్టలతో చేసేవారికి ఆ అమ్మవారి అనుగ్రహం వలన ఆర్థిక సమస్యలు, రుణ సమస్యలు, కుటుంబ సమస్యలు తొలగిపోయి పిల్లలకు విద్యా వివాహాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగ సమస్యలన్నీ తొలగిపోయి కెరీర్లో గ్రోత్ అనేది బాగుంటుంది. సర్వదోషాలను నివారణ చేయగలిగే అతి శక్తివంతమైన పూజ ఈ వరలక్ష్మి వ్రతం అనేది. అమ్మవారి కృప అందరిపై ఉండాలని ఆశిస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః.